హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు కేవలం నా భోగి సంక్రాంతి ముగ్గులు చూపించటమే కాదండి, మీకు ఒక మంచి టిప్ చెప్పడానికి వచ్చాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఆ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, నేను రెండు రోజులు కూడా భోగి రోజు, సంక్రాంతి రోజు, kanuma రోజు మూడు రోజులు కూడా ముగ్గులు వేస్తాను. ఇలా మాది వాకిలి పెద్దదనమాట, ఐదు ముగ్గులు దాకా పడతాయి. నేను కలర్ కూడా అవుట్ లైన్ కలర్తో ఫిల్ చేశాను కదా, నాకు కలర్ ఎక్కువ పడుతుంది. కానీ ఆ colours నేను వేస్ట్ చేయకుండానే ఈరోజు నేను టిప్ చెప్తాను, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి చూడండి. ఆడవాళ్ళు ఎంతో కష్టపడి చాలా బాగా కుదరాలి అని చెప్పేసి నడుములన్నీ పోయేలాగా ఇష్టంగా ముగ్గులు వేస్తూ ఉంటారు కదా. కానీ మీరు వేసేది ఇంటి ముందు ముగ్గు మాత్రమే చూస్తారు, ఎలా ఉంది ఏంటని. తీసేటప్పుడు ఆ బాధ మాత్రం మాకే తెలుసండి. తీయటానికి చేతులు కూడా రావు. ఒక్కొక్క ముగ్గు అయితే చెక్కు కూడా చెదరదు, అయినా కానీ క్లీన్ చేయాలంటే చేతులు రావు. చూసారు కదా, నేను ఇక్కడ సంక్రాంతి రోజు ముగ్గండి ఇది. హరిదాసు, అలాగే అమ్మాయి హరిదాసుకి బియ్యం పోస్తూ ఉన్నట్లు, అలాగే గంగిరెద్దు వీడియో తీశాను. కానీ వీటన్నిటినీ కూడా చీపురుతో ఓడవకూడదు కదా, కానీ చీపురుతో లేనిది అవి క్లీన్ అవ్వవు. సో ముందుగా అయితే నేను వాటన్నిటినీ కూడా హరిదాసుని, ఆ గంగిరెద్దుని, వీటన్నిటినీ కూడా చాట్లోకి ఎత్తేసిన తర్వాత, చేత్తో తీసిన తర్వాత చీపురుతో క్లీన్ చేస్తాను.
వెనక్రా వెనక్రా వాళ్ళే.
ఇక్కడ నేను తీసినటువంటి రంగులు ఒక్కటి కూడా వేస్ట్ చేయనండి, అదే మీకు టిప్ చెప్పబోతున్నాను. ఇలా ముందు ఇవి తీసిన తర్వాత ఎల్లో కలర్ సపరేట్గా తీసేస్తాను, ఎందుకంటే అది అవుట్లైన్ వేసాను కదా, అది ఎక్కువగా ఉంది, కావాలని ఎందుకు కలపాలని చెప్పేసి తీసేస్తున్నాను. ఇక్కడ ఏదో మనీ అవుతుందని కాదు, అది తీసి డ్రైనేజ్లో పోయటమే కదా, అలా వేస్ట్ చేయటం కన్నా కూడా ఇలా యూజ్ చేసుకుంటే బెటర్ అన్న ఐడియా.
ఆపనా?
మీరైతే ఈ ఎత్తినటువంటి colours ఏం చేస్తున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఏ అటే సరుకు. అరే ఊరకి
నేను ఇది లాస్ట్ ఇయరే చెప్పాను, ఈ టిప్పు చాలా మంది ఫాలో అయ్యారండి. ఈ ఇయర్ కూడా నేను అదే వీడియో పోస్ట్ చేశాను. దగ్గర దగ్గర నైన్ మిలియన్ దాకా పోయింది. ఆల్మోస్ట్ అందరికీ రీచ్ అయిందనే అనుకుంటున్నాను. అవ్వని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చేస్తున్నానండి. ఇలా ఎత్తినటువంటి colours లో మనం ఇంట్లో ఉన్నటువంటి ఫుడ్ colours ఉంటాయి కదా, అంటే స్వీటు బిర్యానీ చేసేటటువంటి colours, ఆ colours కానీ ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది, గ్రీన్ ఫుడ్ కలర్ ఉంటుంది, అన్ని colours ఉంటాయి. మీరు ఎత్తినటువంటి colours లో ఏదైతే డామినెంట్గా ఉందో ఆ కలరు కొంచెం వేసుకొని వాటర్ చల్లి కలిపేసుకున్నారంటే అది ఏదో ఒక కలర్ తయారవుతుందండి. ఏది తయారైతే ఏమిటి, కొంచెం ఫ్యాన్ గాలికి పెట్టుకోవచ్చు, ఎండలో పెట్టుకోవచ్చు, మంచి కలర్ తయారవుతుందండి. నేను వేసిన ముగ్గులో ఆ రోజు బ్రింజల్ కలర్ ఎక్కువ ఉంది, సో ఈ కలర్ తయారైంది. అంత ముందు నేను ఫ్లవర్స్ అవి వేసాను, సో వాటికి రెడ్ కలర్ వచ్చింది. ఇలా మనం వేసినటువంటి ఫుడ్ colours ని బట్టి, అక్కడ వేసినటువంటి కలిపిన ముగ్గులను బట్టి ఒక కలర్ అయితే తయారవుతుందండి. మీరు వేస్ట్ చేయకుండా ఒక్కరోజు ఎండలో పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతాయి. ఇదేదో కాస్ట్ ఎక్కువ అవుతుందని ఎంత టెన్ రూపీసేగా ఫిఫ్టీన్ రూపీసేగా ఇలా చూడటం కాదండి. అది వన్ రూపీ అయినా మనం డ్రైనేజ్లో పోసే బదులు జస్ట్ అలా ఒకరోజు ఎండలో పెట్టుకుంటే మనకేం పెద్ద పని కాదు కదా, నెక్స్ట్ ఇయర్ యూజ్ అవుతుంది. ఎంత పెద్ద ముగ్గులు కావాలంటే అంత వేసుకోవచ్చు, ఎంత కలర్ కావాలంటే అంత వేసుకోవచ్చు, మన ఓపిక.
ఇక్కడ పెట్టమ్మా.
ఎందుకంటే నేను వేసే ముగ్గులకి ఒక పాతిక కేజీల దాకా పడుతుందండి. పాతిక కేజీలు నాకు డ్రైనేజ్లో పోయటానికి చేతులు రాక ఇలా టిప్ ట్రై చేశాను.
ఇదిగోదంట ఫోన్ పడుతుంది, కింద పెట్టు.
మీకు ఏమైనా యూజ్ అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవండి నా ముగ్గుల చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.